ఏదైతే నేర్పించాలని ఇష్టపడుతున్నారో వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుచుండగా హృదయంలో దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం మాట్లాడుచున్నాడు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు మనం గమనించినట్లయితే ఎక్కడ చూసినా ఆడబిడ్డను ఆడబిడ్డను మేము పెంచలేమేమో మేము పెంచలేమేమో ఒకవేళ ఒకవేళ ఆడపిల్ల పుట్టింది, ఇక ఆడపిల్ల పుట్టింది, ఇక ఈమె ఈమె జీవిత కుండీలో పడవేసి వెళ్ళి జీవిత కుండీలో పడవేసి వెళ్ళిపోయింది పోయింది. తీరా ఏ బిడ్డను చూస్తే ఆడబిడ్డ ఏ బిడ్డను చూస్తే ఆడబిడ్డకు జన్మనిచ్చి ఆడపిల్లను అర్ధాంతంగా విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. తల్లిదండ్రులుగా ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారు. అలాగనే వారి కుటుంబాల్లో మచ్చ తెచ్చినటువంటి స్త్రీలు కూడా మనకు కనిపిస్తారు. మైక్ ఉంటే మైక్లో చదవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఈ లైవ్ ప్రోగ్రామ్ వెళ్తుంది కనుక. స్త్రీని గురించి మనం ఆలోచన చేస్తే ఈమె చరిత్ర ఎక్కడి నుండి మొదలైందంటే ఇరవై ఐదు చదువుదాం. ఆ యేసు అక్కడి నుండి బయలుదేరి ఎంత చక్కగా తల్లి బాధ్యతను నిర్వర్తిస్తుందండి. ఈమె కనాను స్త్రీ, కానానుకు సంబంధించినటువంటి స్త్రీ అనగా ఆది కాండంలో మనం చదువుకున్నాం. ఈ కనాను స్త్రీ తన కుమార్తె దెయ్యము పట్టిందని తన కుమార్తె కొరకు పరితపించినటువంటి ఒక తల్లి బాధ్యతను నిర్వర్తించిన స్త్రీగా మనకు కనిపిస్తుంది. తల్లులు అనబడుతున్నటువంటి మనలో జాగ్రత్తగా గమనించాలి. ఈ కనాను స్త్రీ అయితే తన కుమార్తె కోసము ఏమని పరితపిస్తుంది, దేవుని పాదాలు ఎందుకు పట్టుకుందంటే, ఇదిగో అయ్యా నా కుమార్తె దెయ్యము పట్టి బహుగా బాధపడుచున్నది, దావీదు కుమారుడా కరుణించు ప్రభువా అని. మన కుటుంబంలో మన బిడ్డలు క్షేమస్థితిలో ఉండాలన్నా, మన బిడ్డలు ఆశీర్వదించబడాలన్నా, మన బిడ్డలు ఇంకా ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళాలన్నా సరే తల్లులు అనబడుతున్నటువంటి మనమే మన బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి. సుసన్న వెస్లీ అనేటువంటి స్త్రీని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే తనకున్నటువంటి పదహారు మంది బిడ్డలను కూడా తన దగ్గర పెట్టుకొని ఎంతో చక్కగా ప్రార్థన చేసి ప్రతి దినము కూడా వాక్యాన్ని నేర్పిస్తూ ఆ బిడ్డల కొరకు ఎంతో ప్రార్థన చేసినటువంటి స్త్రీగా ఉన్నది. వారు పెద్దవారైనాక ఒక్కొక్కరు ఒక్కొక్క ఉన్నత స్థానానికి వెళ్ళారు. మరి జాన్ వెస్లీ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు కూడా మనము గమనించవచ్చు. ఈ జాన్ వెస్లీ గారు ఎవరి ఎవరి యొక్క కుమారుడు అంటే సుసన్న వెస్లీ గారి కుమారుడు. నిజముగా తల్లిగా ఆమె ఎంతో బాధ్యతను నిర్వర్తించిందండి. ఇక్కడ మనం చూస్తే ఈ కనాను స్త్రీ అయితే దావీదు కుమారుడా నన్ను కరు కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేయడం ప్రారంభించిందంట. మన కేకలు ఎక్కడ ఉండాలంటే ఏదైనా ఒక గొడవ జరుగుతున్నప్పుడు వెళ్ళిపోయి కేకలు వేసే స్త్రీలుగా కాదు, కానీ ఏదైనా ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకున్నప్పుడు వారికంటే నా మాటే పై చేయిగా ఉండాలని కేకలు వేసే స్త్రీలుగా కాదు, కానీ మన కుటుంబంలో మనం ఏ స్త్రీలుగా ఉండాలంటే ఒక జ్ఞానము కలిగిన తల్లుల వలె మన బిడ్డలను పరిశుద్ధాత్మదేవుడే తన యొక్క దైవికమైన జ్ఞానాన్ని అనుగ్రహింపచేస్తూ ఆయన నడవడికలో నడిపించాలని మనం ఆశపడుతూ ఆయన పాదములు పట్టుకొని ఆయన సన్నిధిలో ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. ఇక్కడ ఈమె కుమార్తె అయితే బహుగా దెయ్యము పట్టి చాలా బాధపడిపోతున్నదట. అంటే ఈ కుమార్తెకు దెయ్యం పట్టింది. ఒకవేళ మన యొక్క కుమారులు కుమార్తెలు ఉద్యోగం లేక బాధపడుచున్నారేమో, సమస్యల చేత బాధపడుతున్నారేమో, వ్యాపారంలో అభివృద్ధి లేక బాధపడుచున్నారేమో, నీ కుమారులు నీ కుమార్తెలు ఏ పొజిషన్లో ఉన్నారో, నీకున్న స్థితి ఏమై ఉన్నదో నీకు తెలుసును గనక నీ బిడ్డలను దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించాలంటే తల్లిగా ఉన్నటువంటి నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభించాలి. ఎంతగా ప్రార్థించాలంటే పెదవులతో మాత్రమే ప్రార్థించడం కాదు, కానీ కేకలు వేసే అనుభవము, ఆయన సన్నిధిలో గడిపే అనుభవము, ఆయన పాదములు పట్టుకొని ప్రభువా నీవు నా జీవితంలో అద్భుత కార్యము చేయి ప్రభువా అని ఒక తల్లి వలె నవమోసాలు మోసి ఎలా అయితే బిడ్డలను కంటామో, నవమోసాలు మోసినప్పుడు కని కనిన తర్వాత ప్రసవ వేదన పడి బిడ్డలను ఎలా అయితే కంటామో, నిజముగా వారి బిడ్డల మన యొక్క బిడ్డల భవిష్యత్తు ఆశీర్వదించబడాలన్నా మనం అదే ప్రసవ వేదన పడి దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మనము మన బిడ్డలను కన్నాము కానీ తలరాతలు కనలేదని ఒక సామెత ఉంటుంది. నిజమే, వారి తలరాత ఎలా ఉంటుందో అది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కానీ కానీ తల్లులుగా ఉన్నటువంటి మనము కూడా దేవుని సన్నిధిలో ఏమి చేయాలంటే మన వంతుగా మనము ప్రార్థన చేయడం ప్రారంభించాలి. మన వంతుగా మనము దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయడం ప్రారంభించాలి. అది నీ బిడ్డల కొరకు తల్లిగా ఉన్నటువంటి బాధ్యత నీ మీద పెట్టి ఉన్నారు గనక మనందరము కూడా మన బిడ్డల శ్రేయస్సు కొరకు వారు ఆశీర్వదించబడాలని ప్రార్థించేటువంటి తల్లులుగా మొట్టమొదటిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా ఈ స్త్రీలో ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే కుమార్తె క్షేమము కొరకు పరితపించిన స్త్రీగా ఉన్నది. రెండవదిగా చూస్తే నిరీక్షణతో వేచి ఉన్నటువంటి స్త్రీగా మనకు కనిపిస్తుంది. కింద వచనం చదువుదాం, ఇరవై మూడవ వచనం. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవ్వని యొద్దకును నేను పంపబడలేదనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఈమెతే ఆ యేసయ్యే స్వస్థపరుస్తారు నా కుమార్తెను. మరి ఆయన జాలి కలిగిన దేవుడు కదా, కనికరము కలిగిన దేవుడు కదా, ఆయన ద్వారా ఏదైనా నాకు సమాధానం దొరుకుతుందేమో అని ఆశతో వచ్చింది ఆ స్త్రీ, కనాను స్త్రీ. ఒక ఆశ కలిగి నా కుమార్తె బహు బాధపడుచున్నది, ఆమె బాధను నేను చూడలేకపోతున్నా, నాకున్నటువంటి ఒకే ఒక్క కుమార్తె, ఈ కుమార్తె ఇంత బాధపడుతుంటే నా కళ్ళతో నేను చూడలేకపోతున్నా, నాకు సమాధానం దొరకాలని ఒక తల్లిగా పట్టుదల కలిగి దేవుని సన్నిధిలోనికి, అనగా తూరు సీదోన్ల ప్రాంతానికి యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీ బ్రతిమలాడుకుంటుంది. కానీ అక్కడ యేసయ్య ఒక్క మాట అయినను చెప్పలేదట. చూడండి, స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది ఇరవై మూడవ వచనంలో, అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. పైనేమో ఆమె ఏమంటుందంటే పైన వచనంలో, దావీదు కుమారుడా కరుణించయ్యా, నా కుమార్తె బహు బాధపడుచున్నదయ్యా, కేకలు వేస్తుందంట, కేకలు వేస్తుంది. ఎందుకంటే ఈయన జాలి కలిగిన వాడు కదా, ఈయన కనికరం కలిగిన వాడు కదా, ఈయన ప్రేమామయుడు కదా, ఈయన అద్భుతములు చేసేవాడు కదా అని ఆమె ఆశతో వచ్చింది. కానీ అక్కడ మాత్రము దేవుడు ఒక్క మాట అయినను చెప్పలేదంటండి. చూడండి, మనం ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకున్న సమస్య డాక్టర్ గారికి చెప్పుకున్నప్పుడు డాక్టర్ గారు ఏమి మాట్లాడకుండా మనం ఏదో వెళ్ళి మనకున్న సమస్యను చెప్పి ఏమి మాట్లాడకుండా ఉన్నట్లయితే మనకు చాలా కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఎంతో ఫైవ్ హండ్రెడ్ ఐదు వందలు ఫీజు పెట్టి డాక్టర్ ఫీజు కట్టి మరి డాక్టర్ గారి దగ్గరికి వచ్చాము, కానీ డాక్టర్ గారు ఏ సమాధానం ఇవ్వడం లేదు అని మనకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ స్త్రీకి కూడా ఒకవేళ కోపం వచ్చి ఉండేటువంటి పరిస్థితే, కానీ ఆమె జ్ఞానము కలిగి నడుచుకున్నదండి. ఎంత జ్ఞానం కలిగి నడుచుకున్నదంటే తగ్గింపుతో ఎంతో విధేయతతో కూడినటువంటి భక్తి జీవితాన్ని ఆమె కలిగి ఉన్నది. చాలాసార్లు మన జీవితాల్లో కూడా దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అలాగన మన జీవితాల్లో ఆశీర్వాదాల్ని మూసివేసినప్పుడు, ఆశీర్వాద తలుపులు తెరవకుండా, అలాగనే మన జీవితాలు అద్భుతములు జరగకుండా అన్నీ కూడా మూయబడిన ద్వారాల్లో మనం వెళ్ళినప్పుడు చాలా సందర్భాల్లో దేవుని తిట్టుకునేటువంటి సందర్భాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. విశ్వాసులు అనబడుతున్న వారు, సంఘంలో ఉన్నటువంటి స్త్రీలు మన జీవితాల్లో ఎదురవుతున్నటువంటి సమస్యలను బట్టి మనకు ఎదురవుతున్న సమస్య కూడా అలాంటిదే. నిజముగా వాస్తవానికి అటువంటి సందర్భంలో ఈ కనాను స్త్రీ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఓర్పు కలిగి సహనము కలిగి ఆయన చేసే కార్యము కొరకు వేచి చూచినట్లయితే తప్పకుండా అద్భుత కార్యం మన జీవితంలో దేవుడు జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ స్త్రీ కూడా అయ్యో ఒక్క మాట అయినా మాట్లాడలేదు, ఈయన ప్రేమమయుడు, నేను అన్య జాతికి సంబంధించిన స్త్రీ అయినప్పటికీ, నేను శపించబడిన దానిని అయినప్పటికీ, నా వంశమంతా కూడా మరి హీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఒక అన్య కుటుంబం నుంచి నేను వచ్చినప్పటికీ కూడా, ఇదిగో నేను ఆయన పాదముల వద్దకు వచ్చానే, ఆయన ప్రేమమయుడని వచ్చానే, కానీ ఒక్క మాట అయినను ఎందుకు చెప్పడం లేదని తన మనసులో ఆమె బాధపడడం లేదు. కానీ ఆమె జ్ఞానము కలిగి మాట్లాడినటువంటి మాటలు కింద చదువుదాం. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఇంకను మరి ఇంకా ఎందుకు నీవు ఆయనను వెంబడిస్తున్నావు, వెంటనే నీవు వెళ్ళిపోవాలని చెప్పి చుట్టుప్రక్కల ఉన్న శిష్యులందరూ కూడా ఆయనను బయటకు గెంటి వేయండి అన్నట్లుగా దేవునితో మాట్లాడడం ప్రారంభించారు. చూడండి, అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, సిచ్యువేషన్ మనం జాగ్రత్తగా గమనిద్దాం. అక్కడ ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెల యొద్దకే గాని నేను మరి ఎవరి యొద్దకు రాలేదని పరిశుద్ధ ఆత్మదేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ మాట్లాడారు. ఆమెకి ఇంకా చాలా కోపం వచ్చేయాలి, అదేంటి నశించిపోతున్నారు అలాంటి వారి కొరకేనంట, నిజముగా నన్ను ఒక కుక్క పిల్లగా పోల్చాడు, నేను కుక్కనా, నిజముగా ఇంత నీచముగా దేవుడు నన్ను ఎందుకు ఇంత తక్కువ చేసి మాట్లాడుతున్నాడని ఆ స్త్రీ ఏమీ ఆలోచించలేదు. కానీ కింద వచనం మనం జాగ్రత్తగా గమనిద్దాం. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. అంటే ఇక్కడ దేవుడు నేను ఇశ్రాయేలు ఇంటి వారికే నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు రాలేదు అని చెప్పినప్పుడు కింద వచనంలో ఆమె తిట్టుకోవచ్చు, ఏదైనా ఒక మాట అనవచ్చు, కానీ ఈమె జ్ఞానం కలిగి అంటున్నటువంటి మాట, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయము చేయమని అడిగెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిరీక్షణతో వేచి ఉంటుంది. దేవుని పాదములు పట్టుకొని ఒక నిరీక్షణ కలిగి ఈ దేవుని ద్వారానే నాకు సమాధానం సమాధానం ఎవరి ద్వారా నాకు కలగదని ఆమె ఉండాలంటే చూడండి ఎంతో చక్కగా ఆమె మాట్లాడుతున్నటువంటి మాట. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత జ్ఞానము కలిగి స్త్రీ నడుస్తుందండి, ఎంత తగ్గింపు కలిగి నడుస్తుంది. ఎవరైనా ఒక మాట అంటే మనకి చాలా కోపం వచ్చేస్తా ఉంటుంది. అనుకోకుండా సేవకులు ఇలా ఉండకూడదు, ఇలా చేయాలంటేనే సేవకులనే అనేటువంటిగా వారిగా మనం ముందుకు బయలుదేరుతూ ఉంటాం. దేవుణ్ణి ధిక్కరించేటువంటి వారిగా మన నోటి మాటలతో మన క్రియలతో దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి, ప్రభుల వారు ఆమెను పరిశోధిస్తూ ఆమెతో అంటున్నటువంటి మాట, కుక్క పిల్లలకు చూడండి నాకు సహాయం చేయమని అడిగాను, అందుకు ఆయన పిల్లలు నమ్మదగినటువంటి దేవుణ్ణి నమ్ముకున్నది గనక ఆమె ఎంతో చక్కగా ముందుకు కొనసాగిందండి. వెంటనే ఆమె అంటున్నటువంటి మాట అదే ఆత్మీయ జ్ఞానం కలిగి నడుచుకున్న తీరును చూద్దాం. ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తిన్ను కదా అని చెప్పాను. చూడండి, యజమానుని బల్ల మీద నుండి, యజమానుడుగా ఉన్నటువంటి నీ దగ్గర నుండే నీ బల్ల మీద నుండి పడు ముక్కల కోసమే కుక్క పిల్లగా ఉన్నటువంటి నేను ఎదురు చూస్తున్నాను, నిధిలో నేను ఉంటే చాలు ప్రభువా, నీతో నేను ఉండాలని ఆశపడుతున్నానయ్యా అని ఒక దీనత్వము కలిగిన మనసును, జ్ఞానము కలిగినటువంటి మనసును దేవుని సరే ఆమె ఏమాత్రము దిగులు పడలేదు. ఎందుకు నన్ను ఇలా అంటున్నారని ఆమె అనుకోలేదు. కానీ ఆ యొక్క సమస్య నుండే నాకు పరిష్కారం ఏమిటని ఆలోచించి ఆ ఆయన యొక్క ఆమెకున్నటువంటి స్థితి ఎలా మార్చగలిగిందంటే, దేవుడే ఆమె యందు వచ్చి, దేవుడే ఆమె ముందు నిలిచి, అమ్మా నీ విశ్వాసము గొప్పది సాక్ష్యమిస్తూ యేసయ్య నీ జీవితంలో అద్భుత కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే వెంటనే యేసు అంటున్నాడంట, యేసుక్రీస్తు ప్రభులు వారు మాట్లాడినప్పుడు ఆయన మాట తీరు కూడా ఇతరులకు ప్రేమ కలిగించేదిగా, ఇతరులకు ఆదరణ కలిగించేదిగా, ఇతరులకు నెమ్మది కలిగించే రసమును ఎంతో ఆశీర్వదించినట్లుగా ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను ఆశీర్వదించినప్పుడు పన్నెండు గంపలు నింపడం, ఇలా ఎన్నెన్నో అద్భుత కార్యములు అన్ని కూడా శిష్యులు చూశారు. కనాను స్త్రీని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అందుకనే దేవుడు అంటున్నాడు, అప్పటి వరకు శిష్యులేమో గద్దించారు. ఏమో మన సంఘంలో దేవుడు చేసిన అద్భుతాలు చేసి తెలుసు, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు తెలుసు, మన జీవితాల్లోనే దేవుడు మన కుటుంబంలోనే చేసినటువంటి ఎన్నెన్నో మేలులు తెలుసు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎలా ఉంటామంటే అల్ప విశ్వాసంలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. ప్రభువా ఇంకా కార్యం జరగట్లేదయ్యా, ఎందుకయ్యా ఇలా జరుగుతుంది, ఒక శోధన తర్వాత ఒక శోధన, ఏంటి ప్రభువా ఈ శ్రమలని దేవుణ్ణి ధిక్కరించేటువంటి వారిగా ఉంటాం. కానీ ఈ కనాను స్త్రీ అన్యజాతికి సంబంధించినటువంటి వారే ఎంతో విశ్వాసం కలిగినటువంటి వారిగా మనం గమనిస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్కి ముడిచర్లలో కొంతమంది అన్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు కూడా విశ్వాసంతో మేము వస్తామమ్మా, మీ దేవుడు గొప్పవాడు, మేము కూడా ఆ పరిచర్లో పాల్గొంటామని చెప్పి సాక్ష్యం ఇస్తున్నప్పుడు మేము ప్రభుని స్తుతిస్తాం. చాలా సందర్భాల్లో ఈ రాత్రికాల సమయంలో ఈ కనాను స్త్రీ ద్వారా నేను చెప్పేటువంటి మాట ఏమిటంటే, పట్టు విడవక క్రైస్తవులు అనబడుతున్నటువంటి మనము అల్ప విశ్వాసంలోనికి వెళ్ళిపోవడానికి వీలు లేదు. కానీ విశ్వాసము కలిగి ఆయన పాదములు పట్టుకొని నిశ్చయత కలిగి పట్టుదల కలిగి ప్రార్థన చేయగలిగినట్లయితే నీ కుమార్తెను నీ కుమారుని దేవుడు దీవించబోతున్నాడు. వా మీకున్నటువంటి ఆర్థిక సమస్యలో నీ కుమార్తెకు నీ కుమారుడికి ఉద్యోగం రావాలో, లేకపోతే వారి భవిష్యత్తులు ఆశీర్వదించబడాలో, వారు ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళాలో మీరు ఎందుకైతే ప్రార్థన చేస్తున్నారో తెలియదు. కానీ ఈ కనాను స్త్రీ వలె నీవు కూడా పట్టు విడవక ఆయన సన్నిధిలో తగ్గింపు కలిగి ప్రార్థన చేయగలిగినట్లయితే నీ తగ్గింపును బట్టే, నీకున్న భక్తిని బట్టే దేవుడే నీ యొద్దకు వచ్చి ఆయన నిన్ను దాటి వెళ్ళిపోకుండా నీ భక్తిని బట్టి దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేయడానికి దేవుడు ఇష్టపడు. కనాను స్త్రీ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ దేవుడు మాట్లాడిన ప్రతి విధ మాట్లాడిన ప్రతి విధమైన మాటమైన మాటను మన హృదయాల్లో అన్వయించుకున్న మన హృదయాల్లో అన్వయించుకుందాం. నిజమే తండ్రి, అయ్యా పట్టుదల విడవక ఎలా అయితే ప్రార్థించిందో మీ సన్నిధిలో పట్టు విడవక ప్రాణమేమో, కానీ నీవు కలిగి ఉన్న పట్టుదల కలిగి ఉన్న పట్టుదల కలిగిన భక్తి జీవితాన్ని చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దాటి వెళ్ళిపోకుండా నీవు గనుక భక్తి చేయగలిగినట్లయితే ఆయన చేత మెప్పును పొందుకొని అద్భుత కార్యస్తున్నామయ్యా. మా యజమానుడవు నీవే తండ్రి, మీ పాదధూళిగా ఉన్నటువంటి మా పట్ల నీ కృపను అనుగ్రహింప చేయరు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
మీ నామాన్ని మహిమపరుచుకున్నారు. ఆరాధనలో మీరున్నారు నాయన యేసయ్య. ఇంతవరకు నాయన మీ సేవకురాలు ద్వారా మా.